Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ కమిషనరేట్ పరిధిలో సుమారు ఏడు వేల ఐదు వందల సీసీ కెమెరాలు, ఇరవై ఎనిమిది డ్రోన్లతో నిరంతరం పర్యవేక్షిస్తున్నాం. నేరాలు అరికడుతున్నాం. డివైన్ సురక్ష ద్వారా ప్రార్థనా మందిరాల వద్ద వెయ్యి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సహకరించిన దాతలకు, ప్రజాప్రతినిధులకు నా ప్రత్యేక ధన్యవాదాలని హోం మినిస్టర్ వంగలపూడి అనిత పేర్కొన్నారు.
నా వన్ ఇయర్ హోమ్ మినిస్టర్ గా నా పదవి కాలంలో నేను అచీవ్మెంట్ చేసిన విషయాలన్నీ ఒక పేపర్ మీద రాసుకుందామని ఒక రోజు పేపర్ పెన్ను పట్టుకుంటే అందులో ఫార్టీ పర్సెంట్ వరకు విజయవాడ కమిషనరేట్ కి సంబంధించినవి రావటం నిజంగా ఒక పక్కన అదృష్టం కింద భావిస్తున్నాను. మిగతా వాళ్ళకి ఒక మార్గదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఒక మంచి కార్యక్రమానికి పదే పదే ఇక్కడికి నన్ను రప్పిస్తూ స్టేట్ మొత్తం మీద ఒక మోటివేషన్ చేసే విధంగా ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక పోలీసు ఉద్యోగాన్ని ఉద్యోగంలా కాకుండా ఒక ప్యాషనేటిక్ గా చేస్తూ ఇష్టంగా చేస్తున్న మన కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ తరపున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. విజయవాడలో ఉన్న దాతలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క విలేజ్ లోని కూడా సీసీ కెమెరాలు పెట్టి నియోజకవర్గంలో సీసీ కెమెరా లేని గ్రామం అనేది ఏదైనా ఉందంటే దేశంలో జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ మనం చెప్పుకునే విధంగా రీసెంట్ గా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు విజయవాడ అన్నది విఐపీస్ ఎక్కువగా తిరిగే ప్లేస్, అమరావతి రాజధానికి దగ్గరగా ఉన్న మన విజయవాడ కమిషనరేట్ ఎక్కువ మంది వచ్చి వెళ్లే ప్రదేశం. కంపల్సరీగా ఇక్కడ క్రైమ్ అన్నది మనం చాలా కంట్రోల్లో ఉంటేనే రేపొద్దున వచ్చే పెట్టుబడులు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు సుమారుగా మన విజయవాడ కమిషనరేట్ లో నాలుగు వేల ఐదు వందల కెమెరాలు, టెంపుల్స్ దగ్గర only thousand cameras, at the same time మన గవర్నమెంట్ పెట్టినవి రెండు వేల కెమెరాస్, ఓవరాల్ గా ఏడు వేల ఐదు వందల కెమెరాలు విజయవాడ కమిషనరేట్ లోనే ఉండడం నిజంగా ఇది first time in the history. Drones కూడా అరౌండ్ ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ఉన్న కమిషనరేట్ కూడా విజయవాడ కమిషనరేట్. విజయవాడ కమిషనరేట్ ఈ రోజు నిజంగా గూగుల్లో కూడా ఎతికినా కూడా సీసీ కెమెరాలు ఫుల్ ఫ్లెజ్డ్ గా ఉన్న కమిషనరేట్ ఏదైనా కంట్రీలో ఉంది అంటే అది విజయవాడ కమిషనరేట్ చెప్పుకోవడానికి ఈ రోజు మనందరం కూడా గర్వపడాలి. దీనికి ప్రత్యేకంగా సహకరించిన మా ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.